Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకు ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మిషన్ పైన అయితే ఒక బ్యూటిఫుల్ design అండి. ఈ design ఎలా తీసుకొని అంటే హ్యాండ్ ఒక హ్యాండ్లో కింద చెక్స్ పార్ట్ ఒకటి, పైన పార్ట్ ఒకటి, ఏ design నుంచి తీసుకున్నాను, ఎలా కాంబినేషన్ తీసుకున్నాను, శారీ ఏంటిది అనేది మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి. క్లియర్గా అయితే మీకు శారీ చూపిస్తాను, design గురించి కూడా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఓకేనా? బాగుంది కదా design, కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగా వచ్చేసింది. అన్నట్టు వీడియో అనేది చాలా రోజులు అవుతుందండి, నేను ఒక ట్వంటీ డేస్ అయిపోయింది. ఇక్కడ కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను.
ఇక్కడ బూటీస్ చూడండి, మనం ఇది సింపుల్ design అయితే వేసాను. ఓన్లీ ఇలా సింపుల్గా లో ప్రైస్లో అయితే కావాలని చెప్పేసి అడిగారు. దానికైతే బూటీస్ అనేది మనం ఇలా ఇచ్చేసాము. చూడండి, ఫస్ట్ ఈ యాంగిల్లో చూడండి, బూటీస్ అనేటివి మనకి ఇలా క్రాస్గా కనిపిస్తూ ఉంటాయి. తర్వాత ఇలా చూడండి, ఇలా చూస్తే మనం ముగ్గు వేసేటప్పుడు ఇలా ఒక లైన్ పెట్టేసి వాటి మధ్యలో మధ్య చుక్క ముగ్గులను వేస్తూ ఉంటాం కదా, ఇవి అలా కనిపిస్తూ ఉంటాయి. ఇటు సైడ్ నుంచి చూడండి, ఇలా చూస్తే ఇలా క్రాస్ లైన్స్ లాగా కనిపిస్తుంది. ఇలా చూడండి, ఇలా స్ట్రైట్గా, ఇది స్ట్రైట్ లైన్, ఇది స్ట్రైట్ లైన్, ఇది స్ట్రైట్ లైన్. మళ్ళీ ఈ యాంగిల్ నుంచి చూస్తే క్రాస్ లైన్స్. మన బూటీస్ ఒక్కొక్క యాంగిల్ నుంచి చూస్తుంటే ఒక్కొక్క డిఫరెంట్గా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. ఇలా ఏంటంటే మనకు స్పేస్ అనేది బూటీస్కి మధ్యలో కరెక్ట్గా ఇస్తేనే మనకి ఇంత బాగా అయితే లుక్ వస్తుంది. ఓకేనా? టూ హ్యాండ్స్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంకొక బ్లౌజ్ చూసేద్దాం పదండి. ఇక
ఇక్కడ మిషన్ పైన అయితే ఇంకొకటి కిడ్స్ design అయితే పెట్టానండి. ఈ కిడ్స్ design ఏంటంటే మనకు రెండు డిజైన్స్, ఒక డిజైన్లో నుంచి ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాను, ఇంకో డిజైన్లో నుంచి బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా ఒకే పాపకనమాట, బ్యాక్ ఒకటి ఫ్రంట్ ఒకటి కొంచెం హెవీగా కావాలి అని చెప్పేసి అయితే ఇలా అయితే design చేస్తున్నాను. ఇది కస్టమర్ సెలెక్షన్ అనమాట, మనదైతే కాదు. వాళ్ళు ఇలా మాకు కొంచెం బ్లౌజ్ హెవీగా కావాలి అని చెప్పేసి వాళ్ళే రెండు డిజైన్స్ నుంచి ఇలా సెలెక్ట్ చేసుకొని చెప్పారు. కాబట్టి ఆ design మిషన్ పైన పెట్టేసి అంతకుముందు రోజు మనకు ఆల్రెడీ కంప్లీట్ అయిన బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్కి అనేది కుందన్స్ పెట్టేస్తున్నాను. చెప్పాను కదా ఇవన్నీ చాలా రోజుల బ్లౌజులు అండి. తర్వాత ఇంకా మనకేంటంటే కొంచెం వర్క్ అనేది బిజీగానే ఉంటుంది. ఇక్కడ మిషన్ పైన ఒక బ్లౌజ్ పెడుతూ ఇంకొక దానికి కుందన్స్ పెట్టుకుంటూ, అలాగే ఫ్యూజింగ్ పేపర్స్ కట్ చేసుకోవాలి, బాబిన్ థ్రెడ్స్ అనేది ఫిల్ చేసుకోవాలి, డిజైన్స్ చెక్ చేసుకోవాలి, కస్టమర్స్కి కాల్ చేసి design కన్ఫర్మ్ చేసుకోవాలి, ప్రైజెస్ చెప్పాలి, ఇలా ఎన్నో పనులండి. మనకు పొద్దున్న లేసి ఇదే పని సరిపోతుంది. అలా అప్పుడప్పుడు ఫంక్షన్స్ వచ్చినప్పుడు కొంచెం ఎంజాయ్ అయితే చేయాలి కదా, కాబట్టి కొంచెం పెండింగ్స్ అయితే వర్క్ అయినాయి. అలాగే వీడియోస్ కూడా మనకేంటంటే ఒక్కొక్క వీడియో ఒక్కొక్కసారి ఎడిట్ చేయడానికి వన్ అవర్ పడుతుంది, అలాగే టూ అవర్స్ కూడా పడుతుంది. అది వీడియో ఎడిటింగ్ చేసే వాళ్ళకే అర్థమవుతుంది అనమాట. నార్మల్గా ఎలా ఉంది అలా తీసేసి పెట్టేయడం అంటే అది వేరే.
మనకు లాంగ్ వీడియోస్ పెడుతుంటాం కాబట్టి కంపల్సరీ కొంచెం ఎడిటింగ్ చేసి పెట్టాల్సి వస్తుంది. దీంట్లో కూడా కొంచెం టైం అనేది చాలా వేస్ట్ అయితే అవుతుంది. మన వర్క్ కూడా కొంచెం పెండింగ్ అయితే పడుతూ ఉంటుంది. చూసారు కదా మిషన్ పైన బ్లౌజ్ design ఎంత బాగుంది, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. టోటల్గా సిల్వర్ జరీ పెట్టేసి అయితే వర్క్ చేశాను అనమాట. ఇది ఒక design నుంచి ఫ్రంట్ పార్ట్, ఇందాక బోట్ నెక్ది చూపించాను కదా అది బ్యాక్ పార్ట్ అనమాట. ఇలా టూ డిజైన్స్ తీసుకొని ఒకటే బ్లౌజ్కి అయితే ఇలా వేసేసాను. చాలా చాలా నీట్గా వచ్చేసింది ఫుల్ జరీతోటి. రెడ్ కలర్ పైన ఫుల్ జరీ కాంబినేషన్ అనేది బాగా కనిపించేస్తుంది కదా. ఇక ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇంకా ఏ బ్లౌజ్ పెట్టాలి అనేది తీసి కస్టమర్కి కాల్ చేయడము, అలాగే మనకు ఆ డిజైన్స్ ఏంటిది, ఒక్కొక్కసారి ఏంటంటే design కన్ఫర్మ్ చేస్తారు, ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, తర్వాత మళ్ళీ ఇంకో design అనుకుంటారనమాట. ఒక్కసారి వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు కస్టమర్కి కాల్ చేసి మరీ పెట్టాల్సి వస్తుంది మనకు డిజైన్స్ ఏంటిది ఎలా అని చెప్పేసి అనమాట. ఇక మిషన్ పైన ఇది కంప్లీట్ అయింది కాబట్టి ఇది తీసేసి ఇంకొక వర్క్ అనేది స్టార్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇది కిడ్స్ design కాబట్టి మనకు కొద్ది తొందరగానే అయిపోయింది. తర్వాత ఇంకో design పెట్టేసేయాలి. అవి కూడా నాకు టూ సేమ్ డిజైన్స్ ఉన్నాయండి. వీళ్ళు శారీస్ ఇచ్చేసారు, శారీలో వచ్చిన క్లాత్ మీద అయితే వర్క్ అయితే చేస్తున్నాను. అంటే ఇప్పుడు మిషన్ పైన రెడ్ కలర్ది అయితే అది పాపది హాఫ్ పట్టు క్లాతే. తర్వాత దీని తర్వాత వేస్తున్నాను కదా, అది మాత్రం మనకు శారీ క్లాత్ మీద వేస్తున్నాను. ఈ మధ్య ఏంటో అంటే ఈ వీడియో చేసినప్పటి నుంచి ఇప్పటి ప్రజెంట్ ఇవాళ అప్లోడ్ చేస్తున్నప్పటి వరకు చాలా చాలా శారీ క్లాత్ల మీద అయితే వర్క్ చేశానండి. ఫుల్ టెన్షన్గా అయిపోతుంది ఒక్కొక్కసారి అయితే. మనకేంటంటే క్లాత్ అనేది అక్కడ స్ట్రక్ అయిపోతుందేమో అని చెప్పేసి కొద్దిగా టెన్షన్ అయితే అవుతుందన్నమాట. ఇది మనకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇవేంటంటే క్రష్ శారీస్, రెండు సేమ్ శారీస్ ఉన్నాయి. ఇవి శారీలో వచ్చిన క్లాత్ మీదనే వర్క్ చేయమని చెప్పి అడిగారు. కానీ శారీ క్లాత్ అనేది మనకు ఫ్రేమ్కి సరిపోయేంత అయితే ఉండదు, కొన్ని ఉంటాయి కొన్ని ఉండదు. కాబట్టి క్లాత్ అనేది తక్కువగా ఉన్నప్పుడు ఎలా చేయాలనేది కొంతమందికి, అంటే కొత్తగా వర్క్ చేసే వాళ్ళకి డౌట్ ఉంటుంది కదా. ఇలా నేను ఏంటంటే మన ఫ్రేమ్కి సరిపోయేటట్టు ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయిన్ చేసుకుంటాను. ఒక్కొక్కసారి టూ సైడ్స్కి జాయిన్ చేయాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి త్రీ సైడ్స్కి జాయిన్ చేయాల్సి వస్తుంది అనమాట. క్లాత్ని బట్టి అది అప్పటికప్పుడే ఆలోచన అయితే తెలుస్తుంది. ఓకేనా. ఇక్కడ ఈ వర్క్ అయితే స్టార్ట్ చేసేసి అక్కడ కుందన్స్ పెట్టేది కూడా కంప్లీట్ అయితే చేస్తున్నాను. ఆ design కూడా చాలా బాగా వచ్చేసింది. ఇక్కడ ఇప్పుడు మిషన్ పైన design పెట్టేదైతే నేను కొత్తగా వేస్తున్నానండి. పికాక్ design వేస్తుంటాం కదా, దాంట్లో పికాక్స్ అనేటివి స్కిప్ చేసి ఓన్లీ ఫ్లవర్స్ అనమాట. ఇది కొత్తగా వేస్తున్నాను వీళ్ళ బ్లౌజ్ పైనే, చాలా బాగా వచ్చేసింది. అది కూడా నీట్గా, ఎందుకంటే కొంతమంది మాకు పికాక్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, పికాక్స్ అయితే వద్దు ఓన్లీ ఫ్లవర్సే కావాలని చెప్పి అడుగుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకు ఇప్పుడు నేను ప్రజెంట్ మిషన్ పైన పెట్టే ఈ design అనేది బాగుంటుంది. ఆ design ఏంటిది అనేది మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే వస్తుందండి. అందుకే మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని ఎప్పటికప్పుడు మన వీడియోస్ అయితే ఫాలో అవుతుండండి. ప్రజెంట్ నేనున్న సిచ్యువేషన్లో అయితే కొంచెం వీడియోస్ లేట్గానే వస్తున్నాయి.
అలాగే వర్క్ అనేది చేస్తున్నాను. ఇక మనం ఇవన్నీ చూసుకుంటూ స్టిచ్చింగ్ చేయాలంటే ఎక్కడి నుంచి అవుతుంది చెప్పండి. అందుకే స్టిచ్చింగ్ కూడా చాలా చాలా తగ్గించేసాను. చాలా అయింది, నైంటీ నైన్ పర్సెంట్ తగ్గించేసాను. ఓన్లీ వన్ పర్సెంట్ మాత్రమే ఎప్పుడో స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇక ఇక్కడ మిషన్ పైన పెట్టేశాను కదా, ఫస్ట్ చూపించిన బ్లౌజ్ చూసేయండి. ఇందాక వీడియోలో స్టార్టింగ్ నేను కుందన్స్ పెడుతుంటే చూసారు కదా, అదే డిజైను టోటల్గా ఇలా కంప్లీట్ అయిపోయింది. కుందన్స్ అయితే పెట్టేశాను. ఇది మనకు J C two double zero five అనమాట. ఈ design అయితే ఒకప్పుడు చాలా చాలా ట్రెండింగ్ అండి మన దగ్గర. ఉషా ఫోర్ ఫిఫ్టీ మిషన్ ఉన్నప్పుడు ఇంచుమించు ఒక ఫార్టీ బ్లౌజెస్ వరకు వేశాను ఈ డిజైను. ఈ డిజైన్లో మనకి ఏంటంటే హ్యాండ్స్కి ఇలా బార్డర్ వేసుకోవచ్చు, ఎల్బో హ్యాండ్లో నిండుగా వస్తుంది, షార్ట్ హ్యాండ్లో నిండుగా వస్తుంది. మనం ఒక నాలుగైదు రకాలుగా అయితే వేసుకోవచ్చు హ్యాండ్స్ అనేది, అంత బాగుంటుంది. చాలామందికి అప్పట్లో ఎందుకో ఈ design బాగా నచ్చేసింది. ఇప్పుడు చాలా రోజుల తర్వాత మళ్ళీ వేస్తున్నాను. ఇది ఫ్రంట్, అలాగే ఇది బ్యాక్ నెక్. అయితే ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఇంకా కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేస్తాను, అది ఎలా ఉందనేది కూడా చూపిస్తాను. ఇక బూటీస్ అయితే నేను వేరే design నుంచి తీసుకొని దీనికైతే ఇలా సెట్ చేసి అయితే వేసాను. చూడండి బాగుంది కదా.
చూడండి హ్యాండ్స్ అయితే ఇలా వచ్చేసింది. ఇదే ఫ్లవర్ అనేది మనకి ఇక్కడ ఫ్రంట్ ఉన్నట్టు ఇలా స్ట్రైట్ లైన్ చెప్పాను కదా, అలా ఒకటి వేసుకోవచ్చు. మనకు ఓన్లీ ఈ పార్ట్ మొత్తమే షార్ట్ హ్యాండ్లో ఫుల్గా కావాలన్నప్పుడు ఇలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎల్బో హ్యాండ్ అనమాట. ఎల్బో హ్యాండ్కే కానీ దీనికి వచ్చిన ఇక్కడ చెక్స్ ప్యాటర్న్ అది స్కిప్ చేసి నేను వేరే design నుంచి ఈ చెక్స్ ప్యాటర్న్ అనేది ఇక్కడ సెట్ చేశాను. శారీలో కూడా ఇలానే చెక్స్ వచ్చేసింది, ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి ఇది నాకు బాగా అనిపించింది. ఒకసారి కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి దీనికైతే ఇలా ట్రై చేశాను అనమాట. ఫైనల్గా చూడండి ఎంత బాగుంది. మీకు శారీ చూపిస్తాను, ఎందుకంటే ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకున్నారనమాట శారీకి వీళ్ళు. శారీ చూస్తేనే మీకు ఈ design బాగుందా లేదా, సెట్ అయిందా లేదా అనేది కూడా తెలుస్తుంది. ఫుల్ హ్యాండ్ చూసండి ఎంత బాగుంది కదా, కలర్ కాంబినేషన్ చెక్స్ అనేది బాగా వచ్చేసింది మనకు. ఇలా టూ హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. శారీ మొత్తం ఇలా వచ్చేసింది చూడండి. చెప్పాను కదా శారీలో మొత్తం ఇలా చెక్స్ ఉందని చెప్పేసి, కాబట్టి మనం డిజైన్లో కూడా ఇలా చెక్స్ తీసుకుంటే బాగుంటుంది అనిపించింది. ఈ డిజైన్లో వచ్చిన చెక్స్ ప్యాటర్న్ కాకుండా నేను వేరేది వేశాను. ఇది మధుబన్స్ అని చెప్పేసి కొత్తగా ఒక క్యాటలాగ్ అయితే తీసుకున్నాను. దాంట్లో ఒక డిజైన్లో నుంచి ఇది ఓన్లీ ఈ పార్ట్ మాత్రమే తీసుకొని దీనికి ఇలా సెట్ చేసి వేశాను అనమాట. బాగుంది కదా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి మంచి మంచి designs అన్నీ తెలుసుకోవాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. మరిన్ని మంచి designs తీసుకొని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. ఈ design ఎలా ఉందని కూడా చెప్పేసేయండి, ఓకేనా? Thank you, thanks for watching, bye.